Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో వెజ్ పులావ్ చేసి చూపిస్తున్నాను. కరెక్ట్ కొలతలతో కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పొడి పొడిలాడుతూ సూపర్గా అయితే ఉంటుంది. ఇందులోకి పెరుగు రైతా కానీ లేదంటే ఆలు కుర్మా కానీ వేసుకొని తిన్నారు అని అంటే ఇంకా టేస్ట్ అద్దరిపోయిద్ది. ఈ vegetable pulao చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి మూడు గ్లాసుల రైస్ని అయితే తీసుకోండి. ఇవి వచ్చేసి నార్మల్ రైసేనండి, బాస్మతి రైస్ ఏం కాదు. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇవి దగ్గర దగ్గరగా అర కేజీ వరకు ఉంటాయి. నేనైతే ఇక్కడ గ్లాస్ కొలతతో చూపిస్తున్నాను. మూడు గ్లాసులు రైస్ తీసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళను వేసుకొని ఈ రైస్ని నీట్గా రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. తర్వాత ఈ రైస్ మునిగే వరకు నీళ్ళను వేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి. ఈ రైస్ నానేలోపు ఈలోపు ఇందులోకి కావాల్సిన కూరగాయలు కూడా కట్ చేసుకుందాము. ఇక్కడ నేను ఇందులోకి క్యారెట్, అలాగే బంగాళదుంప, బీన్స్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. మీరు ఇంకా కావాలి అంటే గ్రీన్ పీస్ అలాగే మిల్ మేకర్స్ కూడా వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. ఇక్కడ కావాలంటే మీరు మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఆయిల్ వేసుకుని అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకులు, అలాగే దాల్చిన చెక్క, రెండు యాలకులు, యాలకుల్ని డైరెక్ట్గా వేయకుండా కొంచెం చితకొట్టి వేసుకోండి. అలాగే లవంగాలు, జాపత్రి, జాజి పువ్వు, కొంచెం షాజీరా అన్నీ వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అయితే ముందే వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కూరగాయ ముక్కలతో పాటు వేసుకున్నాము అని అంటే మెత్తగా ఉడికిపోతాయి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కలన్నింటినీ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ కూరగాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి.
చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత కూరగాయ ముక్కలన్నీ ఇలా కొంచెం మగ్గిపోయి ఉంటాయి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా కలిపి ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, రైస్లో ఉన్న వాటర్ అన్నీ వంపేసుకొని రైస్ని ఇందులో వేసుకోండి. ఇలా రైస్లో ఉన్న వాటర్ అన్నీ వడకట్టి తీసుకోవడం వలన ఈ రైస్లో వాటర్ వేసుకుంటాం కదా కొలతతో, అప్పుడు మనకి రైస్ పొడి పొడిగా మంచిగా వస్తుంది. ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, అలాగే ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచండి. ఇలా చేయడం వలన ఈ రైస్కి మనం వేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఈ మసాలా ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగున్నర గ్లాసులు వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పడతాయండి. నేను ఇక్కడ మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కదా, కాబట్టి నాలుగున్నర గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపి ఈ టైంలో ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకుంటే వేసుకోండి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అని చెప్పాను. అదే మీరు నార్మల్ గిన్నెలో చేసుకుంటున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ని అయితే వేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్లు రానివ్వండి. చూడండి, వెజ్ పులావ్ అయితే పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. రెండు విజిల్లకైతే ఇలానే వస్తుందండి. ఇంకొక విజిల్ ఎక్కువ పెట్టినా కానీ మీరు ముద్దలాగా అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చెప్పిన కొలతలతో చేశారు అని అంటే ఎవరికైనా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ వెజ్ పులావ్. ఇందులోకైతే నేను పెరుగు రైతానైతే చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.